సామాన్య కుటుంబం నుంచి దేశ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోదీ ప్రయాణం అసాధారణం. గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా దేశ సేవలో ఆయన చేసిన కృషి అనన్యం. సబ్కా సాత్, సబ్కా వికాస్ నినాదంతో భారత పురోగతికి చిరస్థాయి ముద్ర వేశారు. ఇవాళ ఆయన జన్మదినం సందర్భంగా మోదీ సేవా స్ఫూర్తిని స్మరిస్తూ దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. దేశానికి మూడోసారి వరుసగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ వెనుకబడిన వర్గాలకు చెందిన ఓ నిరుపేద కుటుంబంలో పుట్టి దేశాన్ని ఏలే స్థాయి వరకు ఆయన ప్రస్థానం ఎంతో స్ఫూర్తిదాయకం. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లా వడ్నగర్లో దామోదర్ దాస్ ముల్చంద్ మోదీ, హీరాబెన్ దంపతులకు ఆరుగురు సంతానంలో మూడో వ్యక్తిగా నరేంద్ర మోదీ జన్మించారు. సామాన్య కుటుంబంలో పుట్టిన మోదీ యుక్త వయస్సులోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్లో చేరి దేశ సేవకు అంకితమయ్యారు. 1985లో భారతీయ జనతా పార్టీలో చేరిన మోదీ అంచెలంచెలుగా ఎదిగారు. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వరుసగా 3 సార్లు ముఖ్యమంత్రిగా విజయం సాధించారు. వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ ద్వారా గుజరాత్ మోడల్ను దేశవ్యాప్తంగా ప్రాముఖ్యంలోకి తెచ్చారు. 2013లో మోదీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. 2014 లోక్సభ ఎన్నికల్లో వారణాసి నుంచి గెలిచిన నరేంద్ర మోదీ మే 26న ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2019, 2024 ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయంతో వరుసగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. మోదీ పాలనలో భారత్ సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోంది. సబ్కా సాత్, సబ్కా వికాస్ నినాదంతో రైతులు, యువత, మహిళలు, అణగారిన వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందాయి. జీడిపి 3 రెట్లు పెరిగి భారత్ 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. వ్యవసాయ రంగంలో బడ్జెట్ 6 రెట్లు పెరిగింది. PM Kisan Samman Nidhi ద్వారా 11 కోట్ల మంది రైతులకు 3.68 లక్షల కోట్లు బదిలీ చేశారు. మహిళా సాధికారిత కోసం నారీ శక్తి వందన్ అధినియం, బేటీ బచావో బేటీ పడావో అమలు చేశారు. ఆరోగ్య రంగంలో ఆయుష్మాన్ భారత్ ద్వారా 50 కోట్ల మందికి 5 లక్షల రూపాయల వైద్య బీమా, విద్యారంగంలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020ను ప్రవేశపెట్టారు. స్వచ్ఛ భారత్లో భాగంగా 12 కోట్ల టాయిలెట్ల నిర్మాణం చేపట్టారు. అంతర్జాతీయంగా మోదీ 25 అత్యున్నత పౌర పురస్కారాలు అందుకున్నారు. వ్యాక్సిన్ డిప్లొమసీ, G20లో ఆఫ్రికన్ యూనియన్ సభ్యత్వం, క్వాడ్ ద్వారా ఇండో పసిఫిక్ బలోపేతం భారత్ను ప్రపంచ వేదికపై నిలబెట్టాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదినం దేశ ప్రగతికి, సేవకు ప్రతీకగా నిలుస్తోంది. సామాన్య జీవితం నుంచి ప్రపంచ నాయకుడిగా ఎదిగిన ఆయన వికసిత భారత లక్ష్యం వైపు దేశాన్ని నడిపిస్తున్నారు. ఈ సేవా దివస్ సందర్భంగా ఆయన నాయకత్వంలో భారత్ మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుందాం. Bureau report, Doordarshan news.